హలో గాయ్స్, నమస్తే. Welcome back to my YouTube channel Sravanthi Somepally. నేను మీ స్రవంతి. అండ్ ఫైనల్లీ గృహప్రవేశం వీడియో రిలీజ్ చేస్తున్నాను. మీరు అందరూ ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. ఎస్, this is గృహప్రవేశం వీడియో. కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్సే మాత్రమే తీయగలిగాను, ఎందుకంటే కొంచెం బిజీ ఉన్నానని చెప్పాను కదా. ఆ క్లిప్స్ మీరు కూడా చూసేయండి. అండ్ ఇప్పుడు మేము పాలు పొంగించడానికి రెడీ చేసేసుకున్నాము. సో ముందు ఆ స్టార్టింగ్ అవన్నీ నేను తీయలేదు, అంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను కదండి, మళ్ళీ నేను వీడియో షూట్ చేయలేకపోయాను. సో మమ్మీ వాళ్ళు వచ్చేసరికి లేట్ లేట్ అయిందనమాట. అండ్ మోక్షిత వాళ్ళు కూడా కొంచెం వాళ్ళు ఏదో పని చేస్తున్నారు వాళ్ళు కూడా. సో అందుకని ఇంకా మేము గృహ ప్రవేశం చేసేసిన తర్వాత పాలు పొంగించడానికి నేను, నా హస్బెండ్ అండ్ నా చిట్టి తల్లి ముగ్గురం పాలగిన్నె పెట్టేశాము. గృహప్రవేశం చేసే ముందు ఇంటి ముందు అండ్ గుమ్మానికి ఫ్లవర్స్ అవన్నీ నిండుగా వేసుకోవాలండి. అండ్ ఇప్పుడు మనము మనం కిచెన్ కౌంటర్ దగ్గరికి వచ్చేసి అక్కడ కూడా శుభ్రంగా చేసేసుకొని నేను మొత్తం పసుపు రాసేసి ముగ్గులు వేసేసాను. పాలు పెట్టాం కదా, అవి పొంగుతాయేమో నేను దగ్గరుండి చూస్తున్నాను. ఫైనల్లీ చూసారా ఎంత బాగా పొంగాయో. సో ఇంకా మేము దాంట్లో పొంగల్ చేద్దామని రైస్ వేస్తున్నాను నేను. అలా నేను అండ్ చిన్న అమ్మాయి తను వేయలేదు కదా, సో మోక్షిత అండ్ హన్విక్ ముగ్గురం వేసామన్నమాట. వేడిగా ఉంటాయి కదా నీళ్ళు, అందుకని భయపడుతుంది మోక్షిత. అలా వేసేసిన తర్వాత ఇంక నేను పూజ గది దగ్గర మొత్తం రెడీ చేసుకుంటున్నాను. ఆ లోపల పొంగల్ అయిపోతుందిగా అన్నట్టుగా నేను రెడీ చేసేసుకుంటున్నాను. సో ఫైనల్లీ రెడీ చేసుకున్నాక పూజ కూడా చాలా బాగా జరిగిందండి. నేను వచ్చేటప్పుడే అన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చాను కదా, సో ఇంకా ఎర్లీగా పాలు పొంగి చేసి పొంగల్ పెట్టేశాను కదా. సో పూజ కూడా నేను ఇలా రెడీగా చేసేసుకున్నాను. మాకు ఎంట్రన్స్లోనే ఉంది, కానీ నాకు ఇక్కడ డిసప్పాయింట్ ఏంటంటే పూజ గదిలాగా ఉంటే కొంచెం బాగుండేది, బట్ ఇది చిన్నగా ఉంది. అది కూడా హాల్లో చిన్న బిట్. నాకు అక్కడ కొంచెం పెద్దగా ఉండేది. అక్కడ పాత ఇంట్లో కూడా కొంచెం పెద్దగా ఉండేది, అంతేగాని రూమ్ లాగా అయితే ఏం లేదు. నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఇంక ఇంతే అండి. ఇలా చూసారా, ఇంటి ఫ్రంట్లో నాకు పూజ గది ఇచ్చారనమాట, గుమ్మానికి ఎదురుగా. ఇంకా నేను వ్యూ మొత్తం చూపించేస్తున్నాను కదా. అండ్ ఇంకా పూజ మొత్తం అయిపోయినాక పొంగల్ గిన్నె తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టేశాను. అండ్ పొంగల్ గిన్నె కూడా నేను కొత్తది తీసుకున్నాను అనమాట. అది అరౌండ్ కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ ఎంతో పడిందండి, చాలా కాస్ట్గా ఉంది ఇత్తడి. అండ్ తెచ్చిన కొబ్బరికాయలు అవన్నీ ఒక్కొక్కరు కొట్టేస్తున్నాము. ఇలా స్టార్ట్ చేసేటప్పటికే అక్కడ మాకు ఆ షిఫ్టింగ్ వాళ్ళు వచ్చేసారనమాట. అందుకని ఇంక తొందర తొందరగా పనులు స్టార్ట్ చేసేసాము.
నేను అన్నీ ఈవినింగ్ అలా రెడీ చేసి పెట్టుకోవటం చాలా మంచిదయిందండి. లేకపోతే మార్నింగ్ అన్నీ సర్దుకోవాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. అండ్ ఒకసారి నేను దీంట్లో మా ఎంప్టీ హోమ్ టూర్ కూడా చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ ఎవ్వరు చేయట్లేదు. ప్లీజ్ కొంచెం లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఇవన్నీ ఇలా వీడియోస్ అన్నీ తీసి పెట్టి కొంచెం మెమరీస్గా ఉంటాయి కదా ఇన్ ఫ్యూచర్లో మనం ఇక్కడ ఉన్నాము అక్కడ ఉన్నాము అలా అని. ఇప్పుడు నాకు పాత ఇంటి నుంచి ఈ ఇంటికి రావడానికి కొంచెం ఫీల్ అవుతానే వచ్చాను, ఎందుకంటే నాకు ఆ ఇల్లు చాలా మెమరీస్ ఉన్నాయి నాకు ఆ ఇంట్లో. సో ఇక్కడ కూడా ఇంకా ఫుల్ఫిల్ చేసుకోవాలి ఇంకా చాలా మెమరీస్. సో ఇంకెవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు, తలా ఒక కొబ్బరికాయ తీసుకొని కొట్టేస్తున్నారు. అండ్ మా అమ్మాయి మా అమ్మాయికి చెప్పే పని లేదు, మీరు ఆల్రెడీ చాలా వీడియోస్ చూసే ఉంటారు. కొంచెం భక్తి ఎక్కువ, మనం చెప్పకపోయినా ఇంక అన్నీ చేస్తూ ఉంటుంది. హన్వి కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత వాడు కూడా చాలా బాగా కొట్టాడు కొబ్బరికాయ. అండ్ నెక్స్ట్ నేను కూడా లాస్ట్లో నేను కూడా కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. ఫైనల్లీ చాలా బాగా జరిగిందండి పూజ. నాకు కొబ్బరికాయ కూడా హాఫ్కి కరెక్ట్గా పగిలింది. నాకు ఎప్పుడు సరిగ్గా నాకు రాదనమాట కొట్టడం, కానీ ఫర్ the first time ఇంట్లోకి రాగానే చాలా బాగా హాఫ్గా బాగా పగిలింది, ఎక్కడ కొరత అనేది లేకుండా. చో చాలా బాగా జరిగింది పూజ. సో ఇంకా ఫైనల్లీ ఇంకా అందరం కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత హారతి ఇచ్చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను. ఇంకా నేను దండం పెట్టుకొని పక్కకి జరిగిన మా హస్బెండ్ వచ్చేసారనమాట. సో ప్రసాదాలన్నీ చెల్లిస్తున్నాము దేవుళ్ళకి. నా పూజ అయిపోయే లోపల మమ్మీ వాళ్ళు కూడా వచ్చేస్తున్నామని కాల్ చేశారనమాట. సో ఇక్కడికి వస్తారా లేకపోతే మళ్ళీ కొత్త ఇంటికి వెళ్తామా కొంచెం మేము ఆలోచిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ పూజ అంతా అయిపోయింది, మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రావాలి కదా, సో అది ఆలోచిస్తున్నాం మేము. సో ఇంకా అలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినాక హారతి కూడా ఇచ్చేస్తున్నాము. మేము వచ్చేటప్పుడే మా పెదనాన్న అండ్ మోక్షిత వాళ్ళని తీసుకొచ్చేసాము. పెద్దమ్మ రాలేదన్నమాట. తీసుకొద్దామంటే మళ్ళీ ఆల్రెడీ పూజ లేట్ అయిపోయింది, మళ్ళీ మేము కొంచెం వెళ్ళాలి కదా, సో అందుకని ఇంకా తీసుకురాలేదు. అండ్ మేము ఉన్న దగ్గరికి పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి, అంటే మా పాత ఇంటి దగ్గర అనమాట మా పెద్దమ్మ వాళ్ళు ఉండేది. సో అందుకని కొంచెం దూరం అయిపోయింది అనమాట, లేకపోతే పెద్దమ్మ కూడా ఉంటే ఇంకా చాలా బాగుండేది. అండ్ మమ్మీ వాళ్ళు కూడా తమ్ముడు కొంచెం వేరే ఊరు ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు, వాడు వచ్చేతలకి లేట్ అయింది. సో అందుకని మమ్మీ వాళ్ళు కూడా కొంచెం ఆఫ్టర్ పూజనే వచ్చారు. ఇంకా పూజకైతే మేమే ఉన్నాము.
వాళ్ళైనా చూస్తారు కదా వీడియో అన్నట్టుగా కొన్ని కొన్ని తీయమని చెప్పి మోక్షితకి చెప్పాననమాట. సో, మోక్షిత అన్ని క్లిప్స్ అలా యాడ్ చేసింది. చాలా తీసింది. కొంచెం కొంచెం తనకి తెలియదు కదా ఎలా తీయాలి ఏంటి అని. పర్లేదు కొంచెం బాగానే తీసింది. సో, ఇంక వీళ్ళిద్దరు ఇక్కడ బాగా ఆడుకుంటున్నారు. అండ్ ఫైనల్లీ ఇప్పుడు ఒకసారి మా house ఎంప్టీ హోమ్ టూర్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు డోర్, మెయిన్ డోర్ అనమాట ఇప్పుడు నేను చూపించేది. సో, ఇది టీవీ యూనిట్ మా పాప చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఇంకా సోఫాలు అవన్నీ ఏం తెలియదు కదా, కింద అపార్ట్మెంట్ కాబట్టి కింద చైర్స్ తీసుకొచ్చి వేసాము. అది హాల్. హాల్కి ముందు డైనింగ్ ఏరియా లాగా ఇచ్చారండి. అక్కడ మిడిల్లో మనం కర్టన్ వేసుకోవచ్చు. అండ్ ఇట్లా హాల్లో నుంచి డైనింగ్ ఏరియా నుంచి నడుచుకుని వస్తే రైట్ సైడ్న కిచెన్ ఇచ్చారండి. And wash area. ఇక్కడ హా-, హా-, ఇక్కడ ఒక బాత్రూమ్ అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఎలా ఉందో ఏంటో మీరే నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, ఇల్లు ఎలా ఉంది ఏంటని. కొంచెం టైం అయితే పడుతుందండి, కొంచెం క్లీనింగ్ ఎక్కువ చేయాల్సి వచ్చింది ఇంటికి, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకు ముందు ఉన్న వాళ్ళు బాగా యూజ్ చేశారు, మాకు మాత్రం చాలా టైం పట్టింది. అండ్ ఆఫ్టర్ మేము వచ్చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటని మొత్తం మేము ఎలా చేసాము ఏంటని మొత్తం వీడియో తీస్తాను, కన్ఫామ్గా షేర్ చేస్తాను. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, త్రీ బెడ్రూమ్స్ అని చెప్పాను కదా. ఇది ఇంకో చిన్న చిల్డ్రన్స్ రూమ్ లాగా చిన్న బెడ్రూమ్. ఇక్కడ కూడా మేము బెడ్ వేసేసామన్నమాట. కొన్ని రిపేర్ వర్క్స్ జరుగుతున్నాయి, కొంచెం ఇది స్లైడ్ ఇవన్నీ సరిగ్గా పనిచేయట్లేదు. ఇంకా అంతా ఓవరాల్గా బాగానే ఉంది. కానీ మా మాస్టర్ బెడ్రూమ్ అదంతా ఓకే, కానీ చిల్డ్రన్ బెడ్రూమ్లో బయట బాల్కనీ కూడా ఉంది. బయట వ్యూ చాలా బా-, బాగా కనిపిస్తుంది అనమాట. బాగా గాలి వెంటిలేషన్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. Thanks for the watching. కంపల్సరీగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for the watching. Keep supporting me.